ఇద్దరు యోధులు సువార్త ప్రకటించడానికి బయలుదేరారు. వాళ్ళు దేనికి భయపడని వారు, సువార్త విషయంలో తెగింపు కలిగిన వారు. వారిలో ఒకడు పేతురును, ఇంకొకడు యోహాను. వారిద్దరూ సువార్త ప్రకటిస్తూ యెరూషలేములో సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తూ ఎవరికి భయపడకుండా సువార్త ప్రకటిస్తున్నారు. వారు పేతురును యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి, వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తు ఎరిగి, స్వస్థత పొందిన ఆ మనుష్యుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి ఏమీ ఎదుట చెప్పలేకపోయిరి. వారు సువార్త ప్రకటిస్తున్న ఆ టైంలో యూదా మత పెద్దలు యేసు నామను బట్టి ఎంత మాత్రము మీరు ఇక్కడ బోధించకూడదు అని వారికి చెప్పారు. అప్పుడు వారు, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారితో గట్టిగా సమాధానం ఇచ్చారు. వారికి ఉన్న దేవుని యొక్క అధికారాన్ని బట్టి వారు వారికి భయపడి వారిని శిక్ష ఏమి విధించకుండా వారిని మందలించి విడుదల చేశారు. వారు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి దేవుని యొక్క వాక్యాన్ని వారు ధైర్యంగా ప్రకటించారు.